రామాయణం ముగిసి రాముడు స్వర్గారోహణం చేశాక హనుమ ఏమయ్యాడు? ఆయన మనుగడ ఏమిటి? నేటికీ ఆయనను చిరంజీవని ఎందుకంటారు? భక్తుల మధ్య ఏ విధంగా సజీవ సాక్షి అయ్యాడు? కలియుగాంతం వరకు హనుమ జీవిస్తాడని మన పురాణాలు ఏం చెప్పాయి? ఇత్యాది ఘట్టాలతో సాగే అనగనగాలోని నేటి కథనమే రామాయణం దాటిన అనంత వీరుడు, అష్ట చిరంజీవులలో ఒకరిగా వెలిగే ఆంజనేయుడు. అనగనగా అది త్రేతాయుగం. శ్రీరాముడు సరయూ నదిలో మునిగిన వెంటనే శ్రీ మహావిష్ణువుగా రూపాన్ని ధరిస్తాడు. శంఖచక్రాలుగా భరత శత్రుఘ్నులు రాముని చేతిలో అలంకరించబడ్డారు. దేవగంధర్వులు పుష్పవర్షం కురిపిస్తారు. గరుత్మంతుడు వచ్చి మహావిష్ణువును వైకుంఠానికి తీసుకువెళతాడు. వైకుంఠంలో క్షీర సముద్రంపై శేషపాన్పును అధిరోహించి లక్ష్మీదేవితో కలిసి జగత్తును నియంత్రిస్తూ ఉంటాడు శ్రీ మహావిష్ణువు. అలా శ్రీరామ భూలోక అవతార సమాప్తి అయినా ఆయన నామం, ఆయన కీర్తి, ఆయన ధర్మం ఎప్పటికీ లోకాలలో వెలుగుతూనే ఉంటుంది. ఇది ఇప్పటి వరకు జరిగిన కథనం. ఇక ముందుకు సాగుదాం రండి. శ్రీరాముడు అయోధ్యలో 11,000 సంవత్సరాలు ధర్మరాజ్యాన్ని పాలించి చివరకు సరయూ నదిలో స్వర్గారోహణం చేయడంతో ఆయనతో పాటు అనేక మంది వానరులు, భక్తులు కూడా వైకుంఠంలో లీనమైపోతారు. రామాయణంలో రాముడు భూమిని విడిచిపెట్టే సమయం ఆసన్నమైంది. ఈ సంఘటన హనుమంతుడికి బాధాకరమవుతుంది. తన ప్రభువు సేవ కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసిన భక్తుడికి తన ప్రభువు నుండి విడిపోవడం బాధాకరమైన అనుభవం. కాని ద్వాపరయుగంలో ధర్మాన్ని స్థాపించడానికి శ్రీకృష్ణుడి రూపంలో వస్తానని హనుమంతుడికి హామీ ఇస్తాడు రాముడు. ఇలా రాముడు కరుణతో హనుమను ఆశీర్వదించి, హనుమ, నీవు నా రూపాన్నే ధరించిన వాడివి. కలియుగాంతం వరకు భూమిపై జీవిస్తూ నా కథను పఠించేవారిని, వినేవారిని రక్షించు. నిన్ను స్మరించిన వారు ఎవరైనా సరే కష్టాల నుంచి బయటపడతారు అని వరమిస్తాడు ఆంజనేయుడికి. దాంతో హనుమంతుడు స్వర్గానికి వెళ్లకుండా భూమి మీదే ఉండిపోతాడు. కలియుగం ప్రారంభమైనప్పుడు మహర్షులు వేదాలను కోల్పోతామేమోనని ఆందోళన చెందుతారు. అప్పుడు వారు హనుమను ప్రార్థించగా ఆయన మహర్షులారా, రామకథ ఏనాటికి క్షీణించదు. నేను ప్రతి యుగంలోనూ రామనామాన్ని నిలబెట్టడానికి భక్తులతో ఉండి సంరక్షిస్తూ ఉంటాను అని అభయమిస్తాడు. అలా ద్వాపరయుగంలోని మహాభారతంలో కూడా హనుమంతుడు ఉంటాడు. పాండవ సోదరులను సంరక్షించేందుకు ఉంటాడు. ప్రాణాంతక ఆయుధాల నుండి అతన్ని రక్షించేందుకు అర్జునుడి రథంపై కపిరాజుగా ఆంజనేయుణ్ణి మనం దర్శించవచ్చు. అందుకే కలియుగంలో కూడా హనుమ మనుగడ అమరంగా ఉంది. పర్వత శిఖరాలు, అరణ్యాలు, నదీ తీరం ఎక్కడో ఏదో రూపంలో ఆయన ఎలాగైనా కనిపిస్తారని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. రామకథ ప్రవచనాలుగా, హరికథలుగా చెప్పబడే ప్రతి స్థలంలో, దివ్యాలయాలలో ఆయన అగోచరంగా కనిపిస్తూ ఉంటారని పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. స్కంద పురాణం ప్రకారం రాముని స్వర్గారోహణం తరువాత హనుమ మునులు మహర్షుల యజ్ఞాలలో సాక్షిగా ఉండి రామనామాన్ని గానం చేస్తూ సన్యాసుల రక్షకుడిగా నిలిచాడని భవిష్య పురాణం చెబుతోంది. యుగ యుగాలకు హనుమ జీవించే ఉంటాడని, ద్వాపరయుగం తదుపరి కలియుగాంతంలో ఆయన తిరిగి విష్ణువును చేరుతాడని వివరిస్తోంది. అలా హనుమ శాశ్వత మనుగడ వల్లే నేటికీ ఆయనను చిరంజీవి అంటే ఎప్పటికీ మృతి పొందనివాడు అని అంటారు. అష్ట చిరంజీవులలో ప్రధానుడైన హనుమ కలియుగంలో భక్తుల రక్షకుడిగా, రామనామాన్ని నిలబెట్టే ఒక దివ్య శక్తిగా కొనసాగుతున్నాడనేందుకు స్కందపురాణం ఉదాహరణంగా చెబుతుంది. రాముడు అనుమతించడంతో హనుమ కలియుగాంతం వరకు జీవిస్తూ రామకథను, రామనామాన్ని వ్యాప్తి చేస్తూ భక్త రక్షకుడిగా కొనసాగుతూ ఉన్నాడు. అందుకే ఇప్పటికీ మనం హనుమను సజీవ సాక్షిగా, అనుభూతి చెందే శక్తిగా కొలుస్తూ ఉన్నాం. పురాణాల్లో చెప్పబడినట్లు అష్ట చిరంజీవులు అనగా యుగ యుగాలకు కలియుగాంతం వరకు జీవించే మహావీరులు 8 మందని, వీరు భూమిపై ఎప్పటికీ ఉండి భక్తులకు రక్షకులుగా నిలుస్తారట. అశ్వత్థామ, మహాబలి చక్రవర్తి, వేదవ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు, మార్కండేయ మహర్షి, వీరే అష్ట చిరంజీవులు. ఇక ఇదే సమయంలో త్రేతాయుగం చివరిలో లవకుశలు ఎలా కొనసాగారు, త్రేతాయుగం ముగింపు ఏ విధంగా సాగింది తదితర అంశాల కోసం రేపటి వరకు కొనసాగుతూనే ఉండండి వేటూ న్యూస్తో. ఇది రామాయణం దాటిన అనంత వీరుడు, అష్ట చిరంజీవుల్లో ఒకరిగా వెలిగే ఆంజనేయుడు. ఈ ఘట్టం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: రామనామస్మరణతో జీవితం పవిత్రమవుతుందని, భక్తి మనసుకు బలమని, సమాజానికి శక్తి అవుతుందని. భక్తుడిగా జీవించడం, పరుల కోసం త్యాగం చేయడం, దైవనామం జపించడం, ఇవే మానవ జీవనానికి సోపాన మార్గమని. రామాయణం కేవలం ఒక ఇతిహాసం కాదు, మన హృదయాల్లో మార్గదర్శిగా వెలిగే ధర్మ దీపం. ఈరోజు మన వేటూ న్యూస్ కథా పయనంలో ఇప్పటి ఈ చిరు విరామం రేపటి ధర్మ వెలుగు ప్రారంభానికి మరో శ్రీకారం.